Thank you, thank you leaders, thank you. So first of all మన గ్రేట్ విన్నింగ్ టీమ్ సిస్టమ్కి నిజంగా ధన్యవాదాలు. మన great chief mentor S V Varil sir and family and my all L O S అందరికీ ధన్యవాదాలు. నిజంగా నేను ఇంత మంచి స్టేజీలో నేను ఇక ఇలా రికగ్నిషన్ చేసుకుంటాను ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. ఒక చిన్న పల్లెటూరు నుంచి చదువుకున్నది సెవెంత్ క్లాసు, చేసింది ఆటో డ్రైవర్, ఒక హోటల్లో వర్క్, ఒక కిరాణా షాప్ హోల్డర్. బట్ ఎక్కడ కూడా నాకు సాధ్యం కాలేదు నేను సక్సెస్ కావడానికి. కానీ విన్నింగ్ టీమ్ సిస్టంలో వెస్టేజ్ కంపెనీలో అవకాశం తీసుకున్న తర్వాత నాకు సక్సెస్ అనేది వెంట వెంట రావడం జరిగింది. లాస్ట్ గోక్రౌన్లో లాస్ట్ ఏదైతే నేను ఫస్ట్ గోక్రౌన్కి ఎంటర్ అయ్యాను, తర్వాత లాస్ట్ ఎఫ్ఆర్ఈలో నేను క్రౌన్గా రావడం జరిగింది. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఆరు నెలల్లో క్రౌన్గా రావడం జరిగింది ఇక స్టేజ్ దగ్గరికి. సో నెక్స్ట్ మళ్ళీ ఈ ఎఫ్ఆర్ఈలో నా గోల్ ఉండే, నేను డియూసిడి కావాలనే గోల్ ఉండే, కానీ ఆ గోల్కి చిన్న అంతరాయం జరిగింది. చిన్న అంతరాయం కాదు, చాలా పెద్ద అంతరాయం. అది నేను ఊహించలేదు. నేను నాకు నా ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ, నేను నా వైఫ్, నాకు ఇద్దరు పిల్లలు. కానీ నేను లాస్ట్ క్రౌన్గా ఉన్నప్పుడు నా పెద్ద అబ్బాయి నాతో ఇక్కడ షీల్డ్ తీసుకున్నాడు. కానీ ఈరోజు మన మధ్యలో అతను లేడు. అది కొంచెం నాకు బాధగా ఉంది. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే నేను ఆ బాధని దిగమింగి, ఎందుకంటే నేను ఒక సిస్టంలో ఉన్నాను, బట్ ఈ సిస్టమ్ వల్ల పనిచేయడం వల్ల నేను వెళ్ళిన తన కోసం కాదు, ఉన్న అబ్బాయి కోసం, ఇక్కడున్న ప్రతి ఒక్కరి కోసం నేను పనిచేయాలని నిర్ణయించుకున్నా. సో నేను ఏదైతే సాధించాలనుకున్నానో, నేను సాధించాలనుకున్న విషయం ఏదైతుందో అది హండ్రెడ్ పర్సెంట్ నేను నా దగ్గర మధ్యలో ఉన్న లేనటువంటి నా కొడుకుకే అంకితం చేయాలని నేను డిసైడ్ అయినా. సో నేను అందరినీ కూడా నా కొడుకులాగా భావించే నేను ఈరోజు బిజినెస్ అనేది బిల్డ్ చేయడం జరుగుతుంది. నేను నా బాబు చనిపోయిన తర్వాత నేను డిసైడ్ అయినా అసలు నేను బిజినెస్లో ఉండొద్దని. కానీ మా great L O S Thangalapi Srinivas sir and Swapna madam, Parelli Mallesh sir and Mamata madam, so ఈ వాళ్ళు వచ్చి నాకు వెన్నంట ఉండి మేము ఉన్నాం నీ ఎంబడ, నువ్వు మంచి లీడర్గా అవుతావు, నీ దగ్గర సక్సెస్ ఉంది, నువ్వు షార్ట్ టైంలో నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళావు, నువ్వు వదిలిపెట్టద్దు, అతని కోసమే పని చేయాలని చెప్పేసి వాళ్ళు వెన్నంటే చెప్పడం వల్ల నేను మళ్ళీ ముందుకొచ్చి విత్ ఇన్ టూ మంత్స్లో నేను యూనివర్సల్ క్రౌన్ కంప్లీట్ చేయడం జరిగింది. సాధ్యం కాదు అంటూ ఏది లేదు లీడర్స్. మనం ఖచ్చితంగా నిజ మనకు వచ్చినటువంటి ఛాలెంజెస్ ఏవైనా వాటిని అధిగమించి, చాలామంది ప్రాబ్లమ్స్ వాటిని అధిగమించి మనం సక్సెస్ చేయడానికి ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ మనతో ఉంటుంది.
నేను నిజంగా చెప్తున్నా, ఒక అడుగు ముందుకేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. కానీ నేను మైనస్ అయినప్పుడు నేను బాధపడ్డా, కానీ ఈరోజు నాకు హ్యాపీగాతో పాటు బాధ కూడా ఉంది, ఇంతమందిలో నా బాబు లేకపోవడం. కానీ ఆ బాధ నేను నా కొడుకుని మీ అందరిలో చూసుకుంటున్నా, నాకు అదొక చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది మధ్యలో నా కొడుకున్నాడని చెప్పి నేను కరెక్ట్ గర్వంగా చెప్పదలుచుకున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఏంటంటే ప్రాబ్లమ్స్ చెప్తుంటారు. నేను ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నా. ఎవరైనా సరే బయటకు వెళ్ళి ప్లాన్ చెప్పాలన్నప్పుడు నాకు వీళ్ళు వినట్లేదు, నాకు వాళ్ళు వినట్లేదు, నాకు ఎవరు చెప్తే రావట్లేదు, నాతోటి కావట్లేదు అని చెప్పేసి కారణాలు చెప్తున్నారు. కానీ చూడండి ఇక్కడ లీడర్స్, మీ అందరిలాగానే నేనున్నా. ఎస్ are no? మీ అందరిలాగానే నేనున్నా. కానీ మీకు రెండు చేతులుంటే నాకు రెండు చేతులే ఉన్నాయి, మీకు రెండు కాళ్ళు ఉంటే నాకు రెండు కాళ్ళే ఉన్నాయి, మీకు రెండు కళ్ళు ఉంటే నాకు రెండు కళ్ళు ఉన్నాయి. కానీ మీకు బ్రతకడానికి రెండు కిడ్నీలు ఉంటే నా దగ్గర ఒకటే కిడ్నీ ఉంది. నేను నా కిడ్నీని నా కొడుకు సపోర్ట్ చేశా గత నైన్ ఇయర్స్ బిఫోర్, తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అతను లేడు నా మధ్యలో. అతనికి ఇచ్చి కూడా నేను నిలబెట్టాలనుకున్నా, నా సగ ప్రాణం ఇచ్చి కూడా నిలబెట్టాలనుకున్నా, కానీ బట్ అది దేవుడు నన్ను మధ్యలో వదిలేశాడు. కానీ అయినా ఈ బాధ నేను నిజంగా చెప్పాలంటే అతని కోసం నేను చేసినటువంటి ప్రతి ఒక్క పనిని అతనికి అంకితం చేస్తూ నేను ఈ స్టేజ్ నుంచి మరొకసారి నేను లాస్ట్ టైం అనౌన్స్ చేసిన, మరొకసారి నేను అనౌన్స్ చేస్తున్నా, నాకు వచ్చేటువంటి ఇన్కంలో నాకు వచ్చేటువంటి ఇన్కంలో ఈ ఇయర్ ఆగస్టు సెవెంత్ ఆయన పుట్టినరోజు, ఈరోజు సెవెంత్ ఆయన చనిపోయిన రోజు, ఈరోజు సెవెంత్ రోజు, ఈ రోజుకి కరెక్ట్గా సిక్స్ మంత్స్ అవుతుంది ఆయన చనిపోయి. కానీ ఆయన బర్త్డే వచ్చేసి ఆగస్టు సెవెంత్. ఆ రోజు నేను ఒక ట్రస్ట్ ఓపెన్ చేయాలనుకున్నాను. నాకు వచ్చినటువంటి ఇన్కంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆయన ట్రస్ట్కి ఇవ్వాలనుకుంటున్నా. నేను లక్ష రూపాయలు సంపాదించిన, పది లక్షలు సంపాదించిన హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా అతని పేరు మీద ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆగస్టు సెవెంత్ రోజు నేను ఓపెన్ చేస్తాను. దాంట్లో ఖచ్చితంగా నాకున్న బాధలన్నీ పక్కన పెట్టాను సరే ఆ ట్రస్ట్కు నేను సపోర్ట్ చేస్తా. నేను చాలా అప్పుల్లో ఉన్నా, కానీ ఈ అప్పులని నాకు కాదు, సక్సెస్ నాకు కనబడుతుంది. ఆ సక్సెస్ కోసమే నేను పరిగెడుతున్నా. నాకు ఎన్ని బాధలు నేను పరిగెడుతున్నా, మరి మీరు ఎందుకు బాగా పరిగెట్టలేదు ఒక్కసారి ఆలోచించుకోండి లీడర్స్. నాకంటే ఎక్కువ బాధలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఏ బాధ ఉన్నా దాన్ని కొంచెం స్వీకరించి హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ బాధలకి వెళ్ళి బయటకు వెళ్ళాలి అనే ఆలోచన మీలో ఉంటే ఖచ్చితంగా మీకు ఈరోజు ఇలాంటి స్టేజ్ మీకోసం వెయిట్ చేస్తుంది. Are you ready? Are you ready? So leaders, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you leaders, thank you.